చూడండి, కత్తి తయారు gongura chicken curry. అన్నం వేడి వేడి అన్నం కాలుతుంది. చూడండి, ముక్క ఆనియన్స్ పెట్టుకొని తింటే
ఉంటుంది.
సూపర్. ఆ గోంగూర ఫ్లేవర్ అనేది సూపర్ ఉందండి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తయారు చేసుకొని తినండి, సూపర్ వచ్చింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe friends. Bye friends. Hi friends, welcome to channel. Gongura chicken చేస్తున్నామండి ఈరోజు. gongura chicken చేసుకున్న ముందర అయితే మనము ఆయిల్ అయితే గోంగూరని ఉడికించుకుందాం, పేస్ట్ మాదిరి చేసుకుందాం. ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. ఆ కడాయి హీట్ అయినాక ఆయిల్ అయితే వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. 4 కట్టలు పునుకూర అండి. 4 కట్టలు పునుకూర బాగా నీట్గా కడుక్కొని బాగా వాటర్ లేకుండా తీసుకున్నాను అనమాట. ఇది ఆయిల్ అయితే ఫ్రై చేసుకుందాం. మూత అయితే పెట్టేసుకుందాం. గోంగూర అనేది మగ్గుతుంది బాగా. చూడండి, దగ్గరకైతే మగ్గింది, ఇంకా పేస్ట్ అవుతుంది అనమాట. దీనైతే ఒక బౌల్లోకి తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి ఇట్లా స్టీల్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం. కడాయి అయితే వేడెక్కింది,
నా మీద రిపోర్టు చేయలే ఇంకా రిపోర్టు
ఆయిల్ అయితే వేసుకుందాం.
ఏడ చూపిస్తున్నావు నీకు?
చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. 2 బిర్యానీ ఆకు, జీలకర్ర, 6 లవంగాలు, యాలకుడ్డలు, 2 చెక్కలు వేసి మొత్తం అయితే కలిపేసుకుందాం. బాగా వేగనివ్వాలి.
వేగిన వెంటనే 3 పచ్చిమిర్చి తీసుకొని చీలిక చేసుకొని వేసుకున్నాను. వేసుకొని బాగా వేయించుకోవాలి. అదేవిధంగా 2 ఆనియన్ తీసుకొని చిన్నగా చీలిక చేసుకొని ఆనియన్ కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఆనియన్స్ అయితే బాగా వేగాలి. అదేవిధంగా మంచి ఫ్లేవర్ కోసం అయితే కరివేపాకు వేసుకుంటున్నాను. ఒక 2-3 నిమిషాలు అయితే బాగా వేయించాలి. ఆనియన్స్ వేగాలన్నమాట. మూత పెట్టేసుకుంటాం. చూడండి, ఆనియన్స్ అయితే బాగా వేగినాయి. బాగా వేగినాయి. ఇప్పుడైతే చిటికెడు పసుపు అయితే వేసుకుందాం. వేసుకొని మొత్తం కలుపుకుందాం. ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం. చూడండి, పసుపు వేసిన వెంటనే బాగా ఫ్రై అయింది కదా. నెక్స్ట్ అయితే చూడండి, నెక్స్ట్ అయితే నేను కేజీ chicken తీసుకున్నాను. ఈ chicken వచ్చేసి బాగా 2-3 సార్లు అయితే కడుక్కొని ఒక గంట ముందర వాటర్లో సాల్ట్ కలుపుకొని chicken ముక్కలు వేసుకున్నాను. ఎందుకంటే మృదువుగా స్మూత్గా వస్తామని వేసుకున్నాను అనమాట. ఇప్పుడు నీట్ వేసుకొని వాటర్ లేకుండా అయితే chicken దీంట్లో వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుకున్నాం. ఈ chicken ఈ విధంగా కలిపినా కదండి, ఇదే ఒక 2 మినిట్స్ ఇదే విధంగా మగ్గనిద్దాం. చూడండి, 3 నిమిషాలు అయింది. ఎలా ఉందో చూసి కలిపి మళ్ళా ఒక 5 నిమిషాలు ఉడికిద్దాం. కొంచెం వాటర్ అనేది వచ్చింది చూడండి. మళ్ళా 5 నిమిషాలు అయితే మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం.
చూడండి, 5 నిమిషాలు అయితే అయింది. వాటర్ అయితే తేలింది, మొత్తం పక్కకు వచ్చింది అనమాట. ఉడుకుతుంది ముక్క అనేది. ఇప్పుడైతే మా అమ్మ చేసిన కొత్తిమీర, అల్లము, ఎల్లిపాయలు, పసుపు వేసి బాగా పేస్ట్ చేసి ఇచ్చిందనమాట. అయితే 2 టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నాను. వేసుకొని మొత్తం ప్రాపర్గా కలిపేసుకుందాం మొత్తం. ఈ విధంగా కొంచెం ఆ మసాలాకి పట్టే విధంగా కొంచెం ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకుందాం. చూడండి, ఆ మసాలా అయితే దానికి బాగా పట్టేసింది. నెక్స్ట్ అయితే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకుందాం. 1, 2 వేసుకున్నామండి. తర్వాత చూసుకుందాం మనం కర్రీ అయినాక. నెక్స్ట్ అయితే కారం 3 స్పూన్లు అయితే వేస్తాను. ఆల్రెడీ పచ్చిమిర్చి ఉంది కాబట్టి 3 స్పూన్లు అయితే వేసుకుంటాను. వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. బాగా అయితే మిక్స్ చేసేదండి. ఇప్పుడు కలిపేదంటే ఒక్క నిమిషం 2 నిమిషాలు కారం ఉప్పు అనేది దానికి ముక్క కొట్టే విధంగా 2 నిమిషాలు అయితే వేయించుకుందాం. ఆ విధంగా ఉడుకుతున్నాగానే చిన్న కట్ చేసిన టమాటాలు అయితే వేసుకుంటున్నాను. బాగా టమాటా అయితే దాంట్లోనూ మగ్గాలి. చూడండి, ఈ విధంగా అయితే మగ్గింది కదా. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. బాగా ఉడకాలి కదా ముక్క. వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. మూత అయితే మూసేసుకుందాం. బాగా ప్రాపర్గా అయితే ఉడకాలి బాగా బాగా.
చూడండి, మధ్యలో ఉడికేటప్పుడే కొంచెం ధనియాల పొడి అయితే వేస్తున్నాను. వేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్నాం. ముక్క సిదిలిపోకుండా కలుపుకోవాలన్నమాట. అదేదో మధ్యలో ఉడుకుతుండగానే కొంచెం కొత్తిమీర అయితే వేద్దాం. వేసుకొని కలుపుకుందాం. అదేవిధంగా కొంచెం చికెన్ మసాలా వేసుకొని కలుపుకుందాం. కలుపుకొని మూత మూసుకుందాం. చూడండి, చికెన్ గ్రేవీ అయితే దగ్గరికి అయింది. మనం గోంగూర ఉంది కదా, ఇంతకుముందు ఆయిల్లో ఉడికించుకున్నాం కదా, అదైతే వేసుకుందాం. వేసుకొని మొత్తం కలుపుకుందాం. చికెన్ పట్టే విధంగా కలుపుకుందాం. చాలా జాగ్రత్తగా కలుపుకోండి, ఆ గ్రేవీ కళ్ళలో పడితే ఇబ్బంది అనమాట. చూడండి, ప్రాపర్గా ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. gongura chicken అయితే తయారైంది. ఉప్పు, కారం, మసాలాలన్నీ మొత్తం అయితే సూపర్. మొత్తం అయితే ముక్క అనేది కూడా సూపర్గా ఉడికింది. ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇంత కష్టపడుతున్నదని ఒక్క లైక్ చేయండి చాలంతే నా కోసం. ఒక లైక్, సబ్స్క్రైబ్, ఎలా వచ్చిందో కామెంట్. ఒక లో ఫ్లేమ్లో కొంచెం అట ఉడికించుకుందాం ముక్కకు పట్టే విధంగా.
చూడండి, ఆయిల్ అయితే ఏ విధంగా వచ్చేస్తుంది సైడ్కి. ప్రాపర్గా అయితే 100% gongura chicken అయితే తయారైంది. ఇంకా మిక్స్ కలుపుకొని వేడి వేడి అన్నంలో తింటుంటే నా సామిరంగా బాబా బాబా. పర్టికులర్ అయితే అయిందండి వంట. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసి మూత పెట్టేస్తాం.